ఈరోజు మనము తన కనికరం చొప్పున ఈరోజు చూస్తున్నాము, మూడు పండగలు ఉన్నాయి. ఈ మూడు పండగలు కూడా మీరు చేస్తారా? యేసుక్రీస్తు వారు మూడు సార్లు పుట్టారు. మరి పుట్టినందుకు ఒకసారి పండగ చేయాలి, రెండోసారి, మూడోసారి అంటే తల్లి గర్భంలో పుట్టినప్పుడు, తర్వాత బాప్తిసం తీసుకున్నప్పుడు, తర్వాత ఆధారభూతుడు ఆది సంభూతుడైనప్పుడు, మరలా మొదటగా జన్మించినప్పుడు మూడు పండగలు చేస్తారని మీ పాస్టర్ గారిని అడగండి, సీనియర్ పాస్టర్లను అడగండి. చాలా ఆ కంఠాబద్ధంగా దేవుడి గురించి చెబుతూ ఆ ఏదేదో చేసేస్తా చాలా ఉత్సాహంగా చెప్తున్నారు కదా, వాళ్ళని అడగండి. మరి మూడు పండగలు అంటే రెండు పండగలు చేస్తున్నారు ఏంటని. ఇంకా తొందరగా మీకు ఇంకా పెరిగిపోతాయి ఆస్తులు. మూడు పండగలు అయితే అసలు ఇంకా పట్టుకోలేము. ఒక పండగకే కోట్లు వచ్చి పడుతున్నాయి. మూడు పండగలు చేస్తే ఇంకా అసలు ఇంకా వాళ్ళని పట్టుకోలేరు మీరు. ఇప్పటికే దొరకట్లా, ఇంకా వాళ్ళు దొరకరు. ఆకాశంలో శాటిలైట్ వేసుకుని కనబడతారు. ఇక మీకు మొత్తం ప్రపంచం మొత్తం కలిపి ఒక చర్చి చేసేస్తారు, పైన ఆకాశంలో పెడతారు. ఇంకా రాబోయే ఇంకా టెక్నాలజీ పెరుగుతుంది కదా, మీకు ఆకాశంలో పెట్టి చూపించేస్తారు మొత్తం. అంటే ఇక ఏ రాష్ట్రంలో దేశం మొత్తం మీద ఉంటుందన్నమాట. ఇంకా ఏళ్ళే స్వచ్ఛమైన వాక్యం, న్యాయమైన వాక్యం, ధర్మమైన వాక్యం చెప్పేవాళ్ళు అని చెప్పి దానికి గుర్తు వాళ్ళకి. ఇంకా అలాగే మూడు పండుగలు అని చెప్తే చాలు, మంచి అవకాశం వచ్చిందిరా, ఇది ఎప్పటికన్నా ఇంప్లిమెంట్ చేద్దాం అనే ఆలోచన కూడా వస్తుంది. దుర్మార్గం అంత అపవాది తత్వమే కదా, లోకతత్వం, లోక తెలివితేటలు ఇవన్నీ. మూడు పండుగలు ఉన్నాయని చెప్పి మాకు తెలియదు, ఇప్పుడే తెలిసిందని చెప్పి దానికి కూడా చేయనే చేస్తారు వీళ్ళు. శాపగ్రస్తుడు అవుతాడు. ఇది ఇది చేయటం వల్ల, క్రిస్మస్లు చేయటం వల్ల, ఎందువల్ల అంటే సువార్త తప్పుగా వెళుతుంది. ఆయన ఇక్కడికి వచ్చాడు, ఆయన ఈ ఈ సిస్టంలోకి రావాలంటే ఆయన జన్మించాలి. కాబట్టి ఇక్కడ ఆయన ఒక తన ఒక కన్యక అయినటువంటి స్త్రీని, ఆయనందు విశ్వసించినటువంటి స్త్రీని, ఆయన కొరకు యథార్థంగా ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్య గురించి ఎదురు చూస్తున్నటువంటి నీతిమంతులు ఉన్నారు. ఇక్కడ నికోదేముకి తెలియదు, విశ్వాసురాలైనటువంటి ఈ యొక్క మరియకు యోసేపుకి తెలుసు. అందువల్లే దేవదూతలు వీళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడగలిగారు, వీళ్ళకి తెలియపరచగలిగారు. దేవుడు వాక్యం మన దగ్గరికి వచ్చినప్పుడు, దేవుడు సన్నిధి మన దగ్గరికి వచ్చినప్పుడు మనం కూడా ఆయనతో ఐక్యమవుతాము, ఆయన తెలియపరిచే సత్యాన్ని మనం గ్రహించగలుగుతాము. ఏదో డైరెక్ట్గా ఒక మనిషిగా వచ్చి మాట్లాడాడు అనుకుంటారేమో, కాదు. ఎప్పటికప్పుడు దేవునితో నడక కలిగి ఉన్నప్పుడు, ఆ వాక్కుతో అనుబంధం కలిగి ఉన్నప్పుడు వారు అది గ్రహించగలుగుతారు. ఇక్కడ మరియా కానీ యోసేపు కానీ అట్లా గ్రహించగలిగారు. వారిని ఆయన వినియోగించుకున్నాడు. తద్వారా ఆయన భూమి మీదకి రావడం జరిగింది. ఆయన ఇక్కడికి వచ్చాడు. ఆది అంతము లేనివాడు. దేవుడు అంటే ఆదియు లేదు, అంతము లేదు. ఆయనకి అంతము లేనివాడు, ఆధారభూతుడు అవ్వాల్సి వచ్చింది. ఆది ఆది సంభూతుడు అవ్వాల్సి వచ్చింది. ఆధారభూతుడు ఆది సంభూతుడు అవ్వాల్సి వచ్చింది ఆయన.
మరలా జన్మించాల్సి వచ్చింది. అది ఎలా జరిగిందో అది గ్రహించి మనం నడవటమే క్రైస్తవ్యం. ఇది మనకు ఉపయోగం, ఇది మనకు అవసరము. అందుకనే ఆయనకు తగినట్టుగా మనం నడవాలని ఈ వాక్కులు మీకు తెలియపరచగల కారణము. ఈ పునాది మీద నుంచి మీరు తొలగిపోమాకండి. క్రిస్మస్లు చేసి ఇంకా అవి చేసి ఇవి చేసి చేయమాకండి. ఆత్మీయంగా మనం జీవిస్తున్నాము, శరీరంగా మరణించాము, బాప్తిసం ద్వారా ఆత్మీయంగా మా ఇప్పుడు మన క్రీస్తుతో కూడా లేపబడిన వారము. అందుకని ఇక్కడ అంటాడు మూడో వచనం ఒకటో వచనం మూడో అధ్యాయం ఒకటో వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. ఈరోజు బాప్తిసం తీసుకుని దేవుని అనుసరిస్తూ చర్చికి వెళ్తున్నట్లయితే, మీరు దేవుని అనుసరిస్తున్నట్లయితే, దేవుడిచ్చింది తీసుకుని తిని బ్రతుకుతున్నట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యం వారిది అంటున్నాడు. ఆ పరలోక రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నట్లయితే, మీరు క్రీస్తుతో కూడా లేపబడినట్లయితే, ఆ బాప్తిసం ద్వారా తిరిగి జన్మించినట్లయితే పైనున్న వాటిని వెతకుడి, భూ సంబంధమైన వెతకద్దు. భూ సంబంధమైన వాటిలన్నిటిని పెట్టుకుని ఈ రోజు చెప్తున్న వాళ్ళని మీరు ఏం చేస్తున్నారంటే వాళ్ళని వాళ్ళు చెప్పింది వెతుకుతున్నారు. వీళ్ళే ఎవరు కూడా, వీళ్ళందరూ కూడా భూ సంబంధికులు ఎవరు కూడా భూలోక సాక్షులు, భూలోక సాక్ష్యాలే చూపిస్తారు, పరలోక సాక్ష్యాన్ని మీకు చూపించరు. నేను ఇప్పుడు మీకు పరలోక సాక్ష్యాన్ని చూపిస్తున్నా. పరలోక పరలోకం గురించి మనం లేపబడ్డాము, క్రీస్తుతో కూడా మనం లేపబడ్డాం కాబట్టి పైనున్న వాటిని వెతుకుతున్నాం కాబట్టి పైనున్న వాటిని వెతికేవారు భూ సంబంధమైనటువంటి పండగల జోలికి వెళ్ళమాకండి, పైనున్న వాటిని వెతకండి అన్నాడు. పైన ఏమున్నాయి? పైన జరిగినాయి పండగలు ఎక్కడ జరిగినాయి? ఇశ్రాయేలు ప్రజల మధ్యలో జరిగినాయి పండగలు. పైన ఎక్కడైనా పండగలు జరుగుతున్నాయా? పండగలు జరిగినాయా? లేవుగా. పైనున్న వాటిని ఎతకమన్నప్పుడు భూ సంబంధమైన ఎట్లా ఎతుకుతున్నారు మీరు? పండగ చేసుకోవటానికి ఆయి ఈ తీసుకొస్తున్నారు, లేని పని తీసుకొచ్చి అన్ని పెడుతున్నారు. ఇది సువార్త చెప్పడం అంటున్నారు. సువార్త చెప్పడం కాదు అది, సువార్తను చెరిపేస్తున్న వారు మీరు, సువార్త లేకుండా చేస్తున్నవారు. నువ్వు క్రీస్తుతో కూడా లేపబడినట్లయితే పైనున్న వాటిని ఎతకమని ఆయన క్లియర్గా ఇక్కడ రాస్తుంటే, పైనున్న వాటిని ఎతకకుండా కిందన్న వాటిని ఎతికి కిందన్న వాటిని పండగలు చేసేసి క్రిస్మస్ యేసుక్రీస్తు వారు పుట్టాడు పుట్టాడంటే మీరే వాళ్ళు ఏమంటారు? పుట్టినవాడేంటి, మీ మీ దేవుడు ఇప్పుడు పుడితే మా దేవుళ్ళు ఎప్పుడో పుట్టారని చెప్పి, ఆ వాళ్ళ దేవుళ్ళు ఎప్పుడో పుట్టారు, వీళ్ళ దేవుళ్ళు ఎప్పుడో పుట్టారు, ఆ ఇంకో దేశంలో ఉన్న దేవుడు అయితే అసలు ఎన్నో లక్షల కోట్ల ముందే పుట్టాడు, మీ దేవుడు ఏంటి రెండు వేల సంవత్సరాలు పుట్టినాడికి మీరు ఎంత హడావుడి చేస్తున్నారేంటి అంటారు. మరి పైన వాటిని ఎతకుండా కింద ఉన్న వాటిని ఎదిగితే అనకుండా ఏం చేస్తారు? అసలు ఆదియు అంతము లేనివాడు ఈయన, ఆదియు అంతము లేనివాడు. కొలొస్సీ రాసిన పత్రిక ఒకటి అధ్యాయము పదిహేడు వచనంలో చెప్తున్నాడు, ఆది ఆధారభూతుడు ఏమయ్యాడు? పదిహేను వచనంలో ఆది సంభూతుడయ్యాడు, మరలా తిరిగి జన్మించాల్సి వచ్చింది ఆయన. ఇది కదా సువార్త. ఈ సువార్తను చెడగొట్టి భూ సంబంధమైన వాటిని ఎతుకుతున్నప్పుడు భూ సంబంధులు ఏం చెప్తారు? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, కొలొస్సీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన వాటిని వెతకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు, అక్కడే ఎతకండ్రా అంటే ఈ పండుగ ఎలా చేద్దాము, గ్రాండ్గా చేద్దాం, ఎక్కడ చేద్దాము, గ్రాండ్ క్రిస్మస్, ఆ క్రిస్మస్, ఈ క్రిస్మస్, ఏంటిది? ఏం చెప్తున్నారు సువార్త? ఇది సువార్త చెప్పటమా? యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కింద పుట్టాడని చెప్తున్నారంటే మీరేంటి సువార్త వాళ్ళకి చెప్పేది?
పుట్టినవాడికి మీరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర అయితే మాది ఇంకెన్నో లక్షల సంవత్సరాల సువార్త అని చెప్తున్నారు వాళ్ళు. ఇది అలా కాదు, ఒకరికొకరు పోటీ పెట్టుకోవడానికి, ఒకరికొకరు దూషించుకోవడానికి కాదు. ఆది అంతం లేనటువంటి దేవుని గురించి తెలియపరుస్తున్నాం. ఆది అంతం లేని దేవుని పిల్లలు మనం. ఆయన మన సృష్టికర్త. మనందరం కూడా మనందరిని కూడా ఆయన సర్వ సంపూర్ణతలో ఐక్యపరచాలని చెప్పి తండ్రి యొక్క అభిష్టంతో మనలను ప్రేమించి సువార్త చెప్పమని అప్పచెపితే పండగలు చేసి సువార్త అని చెప్పి క్రిస్మస్లు చేసి క్రిస్మస్లు డబ్బులు వస్తాయని చెప్పి ఆ డబ్బులతో విస్తారమైనటువంటి లగ్జరీ లైఫ్లో అనుభవించవచ్చు అని చెప్పి ఇట్లా దుర్మార్గ పనులు చేస్తారా? అందుకని కింద వెతుకుతుంటే మీరు ఏం చేస్తున్నారు? క్రీస్తు మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటినే వెతుకుడి. పైన ఆకాశమందు ఉన్నటువంటి ఆ దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి దేవుణ్ణి ఆయన వెతకండి అంటే భూలోకంలో ఉన్నటువంటి ఈ దేవుడిచ్చినటువంటి ఈ గ్రాండ్ని వెతుకుతున్నారు. గ్రాండ్గా బ్రతికే జీవితాన్ని వెతుకుతున్నారు. మీరు గ్రాండ్గా బ్రతుకుతూ ఇదిగో పుట్టాడంటే ఇదే గ్రాండ్ అని చెప్పి దేవుడు అని చెప్పి చూపిస్తున్నారు. మీకు కలిగిన చర స్థిరాస్తులను చూపించి ఇవే దేవుడు అని చూపిస్తున్నారు. ఈ విధమైనటువంటి తత్వంలోకి వెళ్ళిపోమాకండి. శిరస్సుని హత్తుకొని వాడు మిమ్మ మీ చేత పండగలు చేయిస్తాడు. శిరస్సుని హత్తుకోలేని వాడితో మీరు సంబంధం పెట్టుకోమాకండి అంటున్నాడు ఇక్కడ.